అందరికీ నమస్కారం అండి. శ్రీపాద వల్లభుడు ఆ, ఇక్కడ ప్రసిద్ధిగాంచిన క్షేత్రం పిఠాపురంలో వెలిసారు ఆయన స్వయంభూ. అటువంటి పుణ్యక్షేత్రంలో మనకి అద్భుతమైన హోటల్ ఇదే మన గోకులం గ్రాండ్. గోకులం గ్రాండ్ ఎంత బాగుంటుందంటే ఇక్కడ ఫుడ్ కానీ ఫెసిలిటీస్ కానీ విశాలమైన పార్కింగ్, బ్రహ్మాండమైన స్విమ్మింగ్ పూల్, రూమ్స్ అవన్నీ మన ఇంట్లో ఉన్నట్టు ఉంటాం. We feel Gokul Grand is our home. ఇంత అద్భుతమైన హోటల్ ఇక్కడ ఉన్నందుకు ఆ శ్రీపాద వల్లభుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఆ భక్తులందరూ ఇక్కడ వస్తుంటారు. భక్తులే కాదు, నేను నా రిక్వెస్ట్ ఏంటంటే మా సినిమా ఆ, షూటింగ్ ఇక్కడ ఈ చుట్టుపక్కల పెట్టుకుంటే గోకుల్ గ్రాండ్లోనే దిగండి. అలాగే ఏదైనా మీరు ఆ, రావాలి ఫ్యామిలీ తోటి ఒక ట్రిప్ అంటే గోకుల్ గ్రాండ్గా రండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శ్రీపాద వల్లభుడిని దర్శించుకోవాలంటే గోకుల్ గ్రాండ్గా రండి. నేను వచ్చాను, మీరు కూడా రండి. సినిమా డైరెక్టర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, మా మేనేజర్స్ కానీ, ప్రొడక్షన్ మేనేజర్స్ కానీ అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ అకామిడేషన్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇటీవల పవన్ కళ్యాణ్ గారు వచ్చిన హోటల్ అండి ఇది. అలాగే మా టీము చంద్రమహేష్ గారితో పాటు మేము ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ గారు, నేను, మిగతా నటీనటులందరూ నటిస్తున్నాం. ఇక్కడే స్టే చేస్తున్నాం. అద్భుతంగా ఉంటుంది. మా చౌదరి గారు బాగా మిమ్మల్ని అందరినీ బాగా రిసీవ్ చేసుకుంటారు. అద్భుతమైన hotel. So visit Gokulam Grand at Pithapuram. Love you.